U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Telugu రాష్ట్రాలను షేక్ చేసే మరో దారుణం వెలుగులోకి వచ్చింది. అమ్మాయి హాస్టల్ బాత్రూంలో కెమెరాలు పెట్టి ఆ వీడియోలను కావాల్సిన వాళ్ళకు షేర్ చేస్తున్న దారుణ ఘటన ఇప్పుడు సంచలనంగా మారుతుంది. దీన్నో బిజినెస్ మోడల్గా చేసుకొని అబ్బాయిలు తమకు నచ్చిన వ్యక్తుల వీడియోలు తెప్పించుకున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కృష్ణా జిల్లాలోని ఫేమస్ కాలేజీల్లో ఒకటి గుడివాడలోని Gudlavalleru Engenneering College. ఇలాంటి కాలేజీలోనే ఈ దారుణ ఘటన వెలుగు చూసింది. ఇంజనీరింగ్ కాలేజ్కి చెందిన అమ్మాయిల హాస్టల్ బాత్రూంలో ఓ కెమెరా ఉండడాన్ని విద్యార్థులు గుర్తించారు. దీనిపై హాస్టల్ వార్డెన్కు ఫిర్యాదు చేయడంతో షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ దారుణానికి పాల్పడింది ఓ అమ్మాయి. అవును, మీరు విన్నది నిజమే. బాత్రూంలో సీసీ కెమెరాలు పెట్టింది అమ్మాయే. ఈ విషయం తెలిసిన వారంతా ఆశ్చర్యానికి గురవుతున్నారు. అదే కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థినే ఈ దారుణానికి పాల్పడింది. తన బాయ్ ఫ్రెండ్ కోసం ఇంతటి నీచానికి ఒడిగట్టింది. ఇద్దరూ కలిసి అమ్మాయిల బాత్రూంలో సీక్రెట్ కెమెరాలు పెట్టించి వీడియోలు తీయిస్తున్నట్లు గుర్తించారు. ఇలా తీసిన వీడియోలను కాలేజీలో విద్యార్థులకు విక్రయిస్తున్నట్లుగా కూడా కాలేజ్ వర్గాలు, విద్యార్థులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనపై ఆగ్రహించిన విద్యార్థులు అర్ధరాత్రి ఇంజనీరింగ్ కాలేజీలో ఆందోళనకు దిగారు. తమకు న్యాయం చేయాలంటూ కాలేజ్ హాస్టల్ యాజమాన్యంపై మండిపడ్డారు. అంతేకాదు, ఈ దారుణానికి పాల్పడ్డ విద్యార్థిపై సహచర విద్యార్థులు దాడికి దిగినట్లు తెలుస్తుంది. పోలీసులు అక్కడికి చేరుకొని పరిస్థితిని సద్దుమణిగించే ప్రయత్నం చేశారు. ఇప్పటి వరకు ఈ ఘటనపై అధికారికంగా ఏ సమాచారం బయటకు రాలేదు. ఎంతమంది అమ్మాయిల వీడియోలను తీశారు? దీనికి కారణం ప్రేమ వ్యవహారమా లేదా ఘటనకు కారణమైన అమ్మాయిని బెదిరించి ఇదంతా చేయించారా అన్న కోణాల్లోనూ సమాచారాన్ని అధికారులు బయటకు చెప్పడం లేదు. విద్యార్థులు ఈ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలను వైసీపీ నేతలు షేర్ చేస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబుకు ట్యాగ్ చేసి విషయంపై దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా పోలీసులు ఎందుకు నోరు విప్పడం లేదని అడుగుతున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ ఘటన సంచలనంగా మారింది.
రాడు ఇక్కడికి. ఆవేశం కాదు బాబాయ్, ఆలోచించుకో. వాడికి ఏమైనా అయితే ఏంటి?
వాడు చేసింది తప్పే కదా, నీకేనా?
వాడు చేసింది కరెక్ట్ తప్పే.
వాడు చేసింది తప్పే కదా. ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్ల గొడవ చేయడం అంటే కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు ఆ తప్పు పది మంది తెలిస్తే బాబాయ్, నేను సారీ నేను చేయను, నేను చేయను.
వాడు చేసింది తప్పే. మనం చదువుకున్నాం, మనకి చెల్లెళ్ళు ఉంటారు, అక్కలు ఉంటారు, కరెక్ట్ కాదు కదా.
మరి ఏం చేశారు బాబాయ్ ఎంతసేపు?
వాడు ఎందుకు చేయాలి ఆ పనులు?
మరి రెండు గంటలు ఏం చేశారు బాబాయ్? రెండు గంటలు ఏం చేశారు? ఇప్పుడు గుర్తొచ్చిందా చెల్లెళ్ళు అక్కలని?
మొన్న మధ్యన వారం పది రోజులు అయిందంటే ఇష్యూ జరిగి వారం పది రోజులు అయింది.
చెల్లెళ్ళు అక్కలని రెండు గంటలు గుర్తొచ్చిందా? ఇప్పుడు టైం పదకొండు అయితే తొమ్మిదింటికి
వారం పది రోజులు అయింది.
వారం పది రోజులు ఇష్యూ అప్పటి నుంచి రియాక్ట్ అవ్వకుండా ఏం చేస్తారు?
జరుగుతుంటే పదకొండింటికి గుర్తొచ్చిందా నీకు? పదకొండింటికి గుర్తొచ్చిందా?
వారం పది రోజులు అయింది, రియాక్ట్ అయింది తెలుసు.
ఆ మరి ఏం చేశారు?
తెలుసు, రియాక్ట్ అవ్వకుండా ఏం చేస్తారు?
రెండు గంటల నుంచి గొడవ జరుగుతుంది.
తెలుసు కదా, రియాక్ట్ అవ్వకుండా ఏం చేస్తారు?
రెండు గంటల నుంచి వాడి రూమ్ ముందు రెండు వందల మంది
వారం పది రోజులు.
తెలుసు.
ఏం చేస్తారు?
దాని ఇష్యూని పరిష్కరించాలని తెలీదా? ఆడి మీద వచ్చేసిన తర్వాత అమ్మాయి మీద వీడియో వచ్చిన అమ్మాయి మీద వచ్చేదాకా పరిష్కరించాలని మీకు తెలీదా? కాలేజీ డైరెక్టర్ తెలీదా? ఎవరికి తెలీదు?
రే వీడియోలు ఏం తీసి ఏం పెడతారు?
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.